హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. నా పేరు సుజన. ఈరోజు నేను చదివి వినిపించబోయే నవల పూజా సుమం పోల్కంపల్లి శాంతాదేవి గారు రచించారు. ఆగు! ఊహించని పిడుగుపాటుకు ఉలిక్కిపడి తలెత్తింది అంజన. తండ్రి తుపాకీ తనకేసి గురిపెట్టున్నాడు. ఆ ముఖంలోని ఆగ్రహావేశాల మెరుపులను చూసి మరొకసారి పెళ్ళు మనబోయే ఉరుముకు సిద్ధపడుతుండగానే ఎక్కడినుంచొస్తున్నావు అని భయంకరంగా ప్రశ్నించాడు జగన్నాథరావు. తన ప్రాణాలకు ఎదురుగా హత్యాయుధం లేకుంటే చెప్పగలిగి ఉండేదేమో పార్క్ నుండి అని. కాని ఆమె నుండి మాట రాలేదు. నిర్వీణ్యురాలే నిలబడిపోయింది. ఎన్నడూ తండ్రి ముందు భయమెరుగంది. ఆమెలో విచిత్రమైన కంపనం ఉత్పన్నమైంది. మాట్లాడవేం? జవాబు పొందని కసి కూడా కలిపి రెట్టించాడు జగన్నాథరావు. అమ్మతో చెప్పే వెళ్ళాను కదా, గొణిగినట్లుగా అంది అంజన. ఆ హాలుకు మరో గుమ్మంలో నిలబడి జరుగుతున్న కాండను అయోమయపడి చూస్తున్న తల్లివంక దీనంగా చూస్తూ. అతని ప్రవర్తనలోని ఈ విపరీత ధోరణికి కారణమేమిటో ఆమెకు మాత్రం ఏం తెలుసు? గంట ముందే కోర్టు నుండొచ్చాడాయన. కారు నుండి దిగుతూ డోరు దబేల్ను మూసి గబగబా గదిలోకొచ్చి కోర్టు దుస్తులైనా మార్చుకోకుండా చికాగ్గా పచార్లు చేస్తుంటే ఏదైనా కేసు విషయంలో అపజయం కలిగిందేమో అనుకుంది. ఆ సమయంలో ఆయనను పలకరించడానికి ఎవరికీ గుండెలుండవు. కాని ఇదేమిటి? అమ్మాయి మీద ఈ అకారణ ఆగ్రహం ఏమిటి? ఏమని చెప్పావు? చెప్పవు గర్జించాడు. పార్కుకు వెళుతున్నానని బెదురుతూనే చెప్పింది. ఏం పని మీద? కంగారు అణిచిపెట్టుకుని కొంచెం ధైర్యం తెచ్చుకుంటూ కల్పించుకుంది తల్లి. అదేంటండి, పార్కులకు అందరూ ఎందుకు వెళతారు? ఆదివారం ఉదయం నుండి ఇంట్లో ఉండి ఉండి కాస్త రిలీఫ్గా వెళ్ళుంటుంది. అందుకో వెళ్ళిందేమో అడుగు నీ ముద్దుల కూతుర్ని. హేళన ధ్వనింపజేస్తూ కరుగ్గా నవ్వాడు భర్త. చోద్యంగా ముక్కు మీద వేలుంచుకుందామె. అదేంటి వింతగా మాట్లాడుతున్నారు? అది ఇవాళ కొత్తగా పార్కుకు వెళ్ళినట్లు రభస చేస్తున్నారు. అది ఎవరినో కలుసుకోవడానికి వెళ్ళినట్లు గంతులు వేస్తున్నారేమిటి? అందుకేనే గంతులు. విసుగ్గా కుమార్తె వంక తిరిగి, అలా కళ్ళప్పగించి చూస్తున్నావేం? ఆయన ధోరణి చూస్తున్నావు కదా అంజు, మన ఇంటా వంటా ఉన్నాయా అలాంటి బుద్ధులు? ఆయనకు తగిన సమాధానం చెప్పు అందామె. అంజన కళ్ళు దించుకుంది. పెదవి కదల్చలేదు. చెప్పు సమాధానం. కృష్ణతో ఎన్నాళ్ళ నుండి సాగుతుంది సంబంధం? కాదు, ప్రేమానుబంధం. వ్యంగ్యంగా కటువుగా గద్దించాడు జగన్నాథరావు. బెదిరిపోయిన అంజన బేలగా తల్లిని వాటేసుకుంది, రక్షించమ్మా అన్నట్లు. నిజానిజాలు తెలియనంతవరకు కుమార్తెను వెనకేసుకొచ్చిన అంజన తల్లి ముఖం వివర్ణమైంది. అయితే ఏదో ఆయన కంటబడుంటుంది. అసహ్యంతో కూతుర్ని విదిలించేసి భర్త సరసకు వెళ్లి నిల్చుంది.
తల్లి ప్రేమ పక్కకుండని ఇలాంటి విషయాల్లో అసలు పనికిరాదు, ఆడపిల్ల చెడిపోతుంది అనుకుందామె. కృష్ణ ఆ దిక్కుమాలిన దరిద్రుణ్ణా ఇది ప్రేమించడం? పిల్లకు సంగీతంలో మంచి అభిరుచుంది. కృష్ణ సంగీతంలో ఘటికుడు, ఇంటి ముందరివాడు, చిన్నప్పటినుండి కంటి ఎదుట పెరిగిన బుద్ధిమంతుడు. పర్వాలేదని ఆ అమ్మాయికి సంగీతం చెప్పడానికి నియమించారు. కాస్త కన్ను ముక్కు చక్కగుంటే ఉండని, వయసు కాడైతే కాని, స్వరం సుస్వరం అయితే అవని, మరేముందని బిఏ తప్పినవాడు, చిల్లిగవ్వ ఆస్తి లేనివాడు, రేపోమాపో పడిపోతున్న పూరికొంప, ఆ విధవ తల్లి తోడి తప్పితే మరో దిక్కులేదు. ఆ దౌర్భాగ్యపు ముఖాన్న ఈ సిరిపుత్రి ప్రేమించడం, చిచ్చి, ఇదింత వెర్రిపిల్లయిందేమిటి? వాడేదో వలపన్ని దీన్ని వశపరుచుకునుంటాడు. తల్లి తండ్రి ఏకం కావడం చూసి అంజన మరింత దిగజారిపోవడానికి బదులు మొండి ధైర్యం తెచ్చుకుంది. రహస్యం బయటపడింది. ఈ సమయంలో నేను భయపడితే లాభం లేదు. వీళ్లంతా ఒక జట్టయితే మాత్రం నన్నేం చేయగలరు? తండ్రి క్రూరమైన చూపులతో అంజనను గుచ్చి చూస్తూ అన్నాడు. కృష్ణ నీకు సంగీత పాఠాలే నేర్పుతున్నాడు అనుకున్నాను. ప్రేమ పాఠాలు కూడా నేర్పుతున్నాడని ఇవాళ తెలిసింది. ఆయన భార్య వంక తిరిగి, తలనొప్పిగా ఉంటే కోర్టు నుండి తిన్నగా పార్కుకు వెళ్ళా. అక్కడ చెట్ల మధ్య కృష్ణ ఒళ్ళో ఇది. తలనొప్పి ఎక్కడ పారిపోయిందో గాని తల తిరిగిపోయింది. ఎవరి కళ్లలో పడినా ఎంత అప్రతిష్ట! లాయర్ జగన్నాథరావు కూతురు ఆ బికారిగాడితో, చిచ్చి, వంశానికి ఎంత మచ్చ! అప్పుడు నా చేతిలో ఇలాంటి ఆయుధమే ఉండాల్సింది. అప్పుడే అక్కడ ఇద్దర్నీ ఒకే దెబ్బకు సఫా చేసుందును అన్నాడు. అంజన చటుక్కున తలెత్తి నిర్లక్ష్యంగా, మించిపోయిందేముంది, ఆ పని ఇప్పుడు కానివ్వండి నాన్న అంది. సరే గంభీరంగా మూలిగి నౌకర్ని కేకేశాడు జగన్నాథరావు. గోవిందు, బాబుగారు పిలుస్తున్నారని రమ్మని చెప్పి కృష్ణని పిలుచుకురా. అంతవరకు కిటికీ పక్క నుండి తొంగి చూస్తున్నాడు గోవిందు. కృష్ణను పిలిచి యజమాని చేయబోయే పనేమిటో అది ఎంతమాత్రం అంగీకారం కాదతడికి. ఎందుకంటే అంజనను ఎత్తి పెంచిన ఆ ఇంటి రొద్దనౌకరతడు. మా అంజనమ్మ ఏమవుతుంది, ఆ తల్లి బతుకు చీకటి కాదు అనుకున్నాడు జాలిగా. అమ్మాయి సుఖశాంతులు ఆశించేవారైతే ఆ అబ్బాయికి ఇచ్చి చేస్తే సరిపోతుందిగా. ప్రేమించిన వాడి సన్నిధిలో కోటి సిరులు అనుభవిస్తుంది ఆడపిల్ల. మరో సంపద, అంతస్తు, అర్హతల కోసం ఈ తల్లిదండ్రులు పాకులాడుతున్నారు గాని ఆ ఆలోచనే ఆ పిల్ల జీవితంలో నిప్పులు గుమ్మరిస్తుందని తెలీదు. నిలబడ్డావే, వెళ్ళు త్వరగా. అలాగే బాబు. వెళుతూ వెళుతూ అంజన కళ్లలోకి చూశాడు గోవిందు. తన చిట్టి తల్లి కళ్లల్లో కృష్ణను పిలుచుకొచ్చి చంపిస్తావా తాత అన్న భావం చదువుకుని, పిచ్చమ్మ, నిన్ను ఈ చేతుల మీద ఎత్తి పెంచానే, నీకంత ద్రోహం చేయగలనా తల్లి అన్నట్లు చూసి వెళ్ళిపోయాడు గోవిందు. మౌనంగా ఏంటో ఆలోచిస్తూ గంభీరంగా పచార్లు చేయసాగాడు జగన్నాథరావు.
గోవిందు కొద్ది నిమిషాల తర్వాతొచ్చి బజారుకు వెళుతున్నానని చెప్పి సాయంత్రం బయటికి వెళ్ళాడటండి, ఇంకా రాలేదు. వచ్చాక చెప్పి పంపిస్తాను అని చెప్పిందండి తల్లి అన్నాడు. కళ్ళనిండా కృతజ్ఞత నింపి చూసిందా వృద్ధుడికేసి అంజన. నౌకరు మాట జగన్నాథరావు నమ్మినా నమ్మకపోయినా అంజనకు అది పెద్ద అబద్ధమని తెలుసు. తను ఈ ఇంట్లోకొచ్చినప్పుడే అతడు వాళ్ళింట్లోకి వెళ్ళాడు. ఎక్కడికి పోతాళ్లే, ఈ చేతిలో పెట్ట, నిర్దాక్షిణ్యంగా మెడ విరిచేయను. దుర్మార్గుడు, పైసా టికాణాలేని బికారి వెధవా నా బిడ్డను ప్రేమించడమా? ఎన్ని గుండెలు! నా రెండంతస్తుల భవనం ముందు వాడి పూరుకొంప సూర్యుని ముందు దివిటీలా వెలవెలపోతుంటుందే. ఈ ఇంటి కూతురు ఆ ఇంటి కోళ్ళవుతుందని ఎలా ఆశించాడు? మీ అమ్మా నాన్న ఒప్పుకోరు, మనం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం అంజు అని తీయని కబుర్లు చెబుతాడా? ఆ దుష్టుడి దురాశకు ప్రాయశ్చిత్తం మృత్యువు. తండ్రి రాల్చిన పిడుగుకు అంజన ఎంతమాత్రం చలించలేదు. అవును, చేసుకుంటాం. అందుకు మీ అంగీకారం కోసం వచ్చినప్పుడు ఈ చిందులు వేయండి. ఇప్పుడేం లాభం లేదు. కృష్ణ శరీరంలో ఉన్నది మీ కూతురి ఆత్మ. కృష్ణను హత్య చేస్తే నేను బతుకుంటానని భ్రమపడకండి అన్నది తిరస్కార గాంభీర్యాలు మేళవించి. అబ్బో, అంత ఘాటికిపోయిందేం ప్రేమ, హేళన చేశాడు తండ్రి. వాడు నువ్వు ఒకటి ఎలా అవుతారో చూస్తాను. నీ కళ్ల ముందే పెట్టి వాణ్ణి చిత్రవద చేస్తాను కసిగా దృఢంగా అన్నాడు. అంతకంటే దృఢంగా, మీరు ఏ విధంగానూ మమ్మల్ని వేరు చేయలేరు. మహా మీరు చేయగలిగితే ఈ శరీరాల్ని నాశనం చేస్తారు. ఇంకేం చేస్తారు? మా పవిత్ర ప్రేమ హృదయాలను మీరేం చేయగలరు అంది అంజన. తల్లి చేత్కారం చేస్తూ, ఛీ సిగ్గుమాలిందానా, ప్రేమ పాఠాలు వలిస్తున్నావా మా ముందు? ఏం చూసి ప్రేమిస్తున్నావే వాణ్ణి అంది. స్త్రీ పురుషుడి నుండి ఏమాశించి ప్రేమించాలో ఆ విషయంలో నేనేం పొరపడలేదమ్మా. కృష్ణ ప్రేమాభిమానాలే నాకు ఎనలేని సంపద. నేను కోరిందానికంటే ఎక్కువే అతని నుండి లభిస్తుందా సంపద. కథలోని కబుర్లు చాలించు. జీవితానికి ప్రేమలు ప్రణయాలే కాదు, మరెన్నో అవసరాలున్నాయి. ఇప్పుడు నీ కంటికి ప్రేమ కంటే విలువైంది లేకపోవచ్చు. దీన్నే నమ్మి నువ్వా దరిద్రుణ్ణి పెళ్లాడావంటే ఆ తర్వాత జీవితంలో కలిగే అవసరాలు, ఆకర్షణలు నువ్వు వంచించబడ్డావని తెలుపుతాయి. మా జీవనజ్యోతి, జీవితాశ నువ్వొక్కదానివి. నిన్ను మా కంటిపాపలా పెంచుకుంది నీ గొంతు కొయ్యాలని కాదు. మేము చెప్పేది వింటే చెడిపోతావని అనుకోవద్దు. మేము ఏం చేసినా నీ క్షేమం కోరే. నువ్వు కోరే ఆ సంపద, అంతస్తు, అర్హతలు మేము చూసి నిర్ణయించిన వరుణ్ నుండి నువ్వు పొందలేవని ఎందుకనుకోవాలి? ఈ గుణసంపదలు మరొక పురుషుడి నుండి లభించవని కాదమ్మా. కాని మనసు ఒకరికి అంకితమయ్యాక మరొక పురుషుణ్ణి చేపట్టి ప్రేమించేదెలాగా? అదెలా సాధ్యం?
మనసంటే రాయా, ఎలా చెక్కితే అలా ఉండిపోవడానికి. కాలానుగుణంగా పరిస్థితుల ఒత్తిడి వల్ల మార్చబడే మైనపు ముద్ద. ఒక మనసుకు ఒకే భావం, ఒకే ఆలోచన, ఒకే ఆశయం స్థిరం కావు. కాలప్రభావంలో వాటిలో మార్పు తప్పకుండా సంభవం. మరొక పురుషుడితో నీకు వివాహమైతే అతణ్ణి ప్రేమించి గతాన్ని విస్మరించి బావిలో సుఖించగలవు. నా మాట విశ్వసించు. నువ్వు ఎన్నైనా చెప్పమ్మా, కృష్ణకు దూరమై అతణ్ణి విస్మరించి బ్రతకడం అసాధ్యం. మీరు నా క్షేమం కోరేవారైతే నాకు స్వేచ్ఛ ప్రసాదించండి. నా ఇష్టప్రకారం కృష్ణను పెళ్లాడి ఆ తర్వాతొచ్చే కష్టాలకు పూర్తి బాధ్యత నేనే వహిస్తాను. మీ నెత్తినేం రాళ్లు గుళ్ళు వేనుగా. ఇంతసేపు మౌనంగా తల్లి కూతుళ్ల వాద ప్రతివాదాలు వింటున్న జగన్నాథరావు కూతురు ఒకే పట్టు మీద నిలవడం చూసి ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చాడు. నువ్వు కృష్ణను పెళ్లాడ్డం కల్లోని వార్త. మా మాట వెనక నువ్వు బ్రతికిపోలేవు. తర్వాత నీ కృష్ణను బ్రతకనీను. చెప్పు, మా మాట వింటావా? కృష్ణనే పెళ్లాడతానంటావా? మా మాట వినని కూతురు మాకు అనవసరం. కళంక చరితను మేం భరించలేం. ఇప్పుడే నీ రక్తం నేల మీద చిమ్ముతుంది అన్నాడు తిరిగి తుపాకీ గురిపెడుతూ. ఒక్క క్షణం తెగింపు కలిగింది అంజనలో. కాని వివేకం అడ్డగించింది. తను చస్తుంది, కృష్ణ చస్తాడు. చచ్చి సాధించేదేముంది? వీళ్ల మాటను వింటున్నంత మాత్రాన విని తీరాలన్న సత్యవ్రతమేం తనకు లేదు. ఇప్పుడు ఊ అంటే సరి, తర్వాత ఎలాగో కృష్ణతో పారిపోయి వీళ్ల పెద్దరికం నుండి తప్పించుకోవచ్చు. కనీ పెంచిన మీదట నా మీద ఇంత పగెందుకు నాన్నా? చదువు చెప్పించారు, స్వేచ్ఛిచ్చారు. నాకేది మంచో నిర్ణయించుకోగల పరిజ్ఞానం వయసు కలిగాయి. ఈనాటికి నన్ను హద్దుల్లో పెట్టడానికి, అరచేతిలో ఉంచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది నాకెంత బాధావాహమో చూడండి. స్వేచ్ఛిచ్చింది నువ్విలా అడ్డమైన వాణ్ణి ప్రేమించి చెడిపోవడానికి కాదు, లోకంలోని మంచి చెడ్డలు గుర్తించగల అనుభవం కలుగుతుందని. కృష్ణను పెళ్లి చేసుకోవడానికి నీకు బాగుంటుందేమో, కాని నువ్వు దుఃఖపడ్డానికి మరోదారి తొక్కనవసరం లేదు. అందుకే మేం నీకు అడ్డు తగిలేది. మా హితోపదేశం కాస్త అర్థం చేసుకో. రాత్రి అందరూ పడుకుంది చూసి నెమ్మదిగా అడుగులు వేస్తూ మేడమీద అంజన గదిలోకొచ్చాడు గోవిందు. నిద్రపట్టక మంచం మీద దొర్లుతున్న అంజన లేచి ఆత్రంగా, గోవిందు తాత నిజం చెప్పు, నువ్వు వెళ్ళినప్పుడు కృష్ణ ఇంట్లో లేడు, ఏం చెప్పావతడికి అంది. తిరిగి గది వెలుపలకు ఒకసారి తొంగి చూసి ఎవరూ లేరని నిర్ధారించుకుని గుసగుసగా, ఇంట్లోనే ఉన్నాడు తల్లి, బాబుగారికి మీ సంగతి తెలిసిపోయింది, ఆయన కంటబడితే బ్రతకో, ఎక్కడికైనా పారిపో అని తొందర చేసి దొడ్డిగుమ్మల నుంచి అతన్ని పంపేసి బాబుగారితో లేడని చెప్పానమ్మా చెప్పాడు గోవిందు. మంచి పని చేశావు గోవిందు తాత. ఏమో తల్లి, మీరిద్దరూ ఒకటి కావడమేమో గాని కృష్ణయ్య ప్రాణాలకు ముప్పు తప్పనట్లుంది. కృష్ణయ్య ఎప్పుడు ఇంటికొస్తే అప్పుడు పట్టుకోమని రహస్యంగా మన రాజులను వాళ్ళింటికి కాపలా పెట్టారు బాబుగారు. నేనిప్పుడే వాళ్ళింటికి వెళ్ళొచ్చాగా, కృష్ణయ్య ఇంకా రాలేదు. ఆ తల్లేమో గోడుగోడని ఏడుస్తోంది, తన కొడుకును ఏ క్షణంలో మట్టు పెడతారోనని. ఆ తల్లి శోకం చూస్తే గుండె తరుక్కుపోతుంది తల్లి.
ఒక నిట్టూర్పు విడిచింది అంజన. నువ్వు కాస్త కనిపెట్టుండు. కృష్ణ ఎప్పుడొస్తే అప్పుడు నాకు తెలియజే తాత. అతడితో వెళ్ళిపోతావమ్మా? జాలిగా ప్రశ్నించాడు వృద్ధుడు. అంతకంటే గత్యంతరం ఏముంది? వెళ్ళు తల్లి వెళ్ళు, ఎక్కడో ఒకచోట సుఖంగా ఉంటే చాలు. అంజన కాలేజీకి వెళ్ళడానికి పుస్తకాలు పట్టుకుని మేడ దిగింది. హాల్లోనే ఆపేశాడు తండ్రి. కాలేజీకి వెళ్ళనక్కర్లేదు, వచ్చిన చదువు చాలు. నాన్నా! కంగారుతో దుఃఖంతో అంది అంజన. ఈ నెల రోజుల కోసం ఈ రెండు సంవత్సరాల చదువంతా వృధాయిపోవలసిందేనా నాన్నా? ఏం, నువ్వీ బిఏ పూర్తి చేయకపోతే నేను తెచ్చే పెళ్ళికొడుకు నిన్ను చేసుకోనంటే అప్పుడు చూద్దాం, వెటకారంగా అన్నాడు జగన్నాథరావు. తిరిగి నీరసంగా మెట్లెక్కుతూ కసిగా అనుకుంది అంజన. తెస్తావు తెస్తావు పెళ్ళికొడుకును. కృష్ణతో గుట్టు చప్పుడు కాకుండా నీ వెళ్ళిపోతే ఆ తెచ్చిన పెళ్ళికొడుకును నువ్వే చేసుకోవాలి అని. కృష్ణ వచ్చాడన్న కబురు కోసం దినమొక యుగంలా ఎదురు చూస్తోంది అంజన. గోవిందు తెచ్చే సమాచారం వల్ల ఏ రోజు అతడు ఇంటికి రావడం లేదని తెలిసింది. కృష్ణ తల్లికి కూడా అతడు ఏమైంది, ఎటుపోయింది తెలీదు. అసలు ఊళ్ళోనైనా ఉన్నాడా అని తెలుసుకోవడానికి కృష్ణ తల్లినడిగి అతడు ఉంటాడనిపించే ప్రదేశాలు, స్నేహితుల ఇళ్ళు తిరిగొచ్చాడు గోవిందు. ఎక్కడా అతని జాడ తెలియలేదు. కృష్ణ అంతులేకపోవడం, తండ్రి అత్యంత పట్టుదలతో చేస్తున్న వరాన్వేషణ అంజనలో తీవ్రమైన అలజడి పుట్టించింది. నా ఆశలన్నీ కృష్ణ మీద నిలుపుకుని కూర్చుంటే అసలు ఆ వ్యక్తి అంతులేకపోతే నేనేం చెయ్యాలి? భగవాన్, నాన్న విసురుతున్న వలను తప్పించుకుని ఎక్కడికి వెళ్ళను? ఒకనాటి సుప్రభాతాన గోవిందు పిడుగులాంటి రెండు వార్తలు తెచ్చాడు. కృష్ణ అర్ధరాత్రి ఎప్పుడో వచ్చి తల్లిని తీసుకుని ఇంటికి తాళం పెట్టి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఈరోజు అచ్యుతనగర్ నుంచి ఎవరో పెళ్లిచూపులకొస్తున్నారు. వింటూనే కుప్పకూలిపోయి వెక్కి వెక్కి ఏడవసాగింది అంజన. కృష్ణ, నువ్వింత పిరికివాడవనుకోలేదు. నువ్వు లేక నేను లేనంజు అన్న నువ్వేనా మా నాన్న భయానికి నన్ను వదిలేసి పారిపోయావు? సునాయాసంగా లభిస్తే నన్ను పెళ్లి చేసుకుందువుగాని నన్ను పొందడం కోసం కొంచెం శ్రమపడలేకపోయావే. కృష్ణ ప్రవర్తనపై ఒక తిరస్కార భావం కలిగింది అంజనలో. మధ్యాహ్నం పన్నెండు గంటలకల్లా పెళ్లి చూపుల వారు వచ్చారన్న కబురు తెచ్చాడు పైకి గోవిందు. కిటికీ నుండి రోడ్డుకు అవతల మూసున్న కృష్ణ ఇంటి తలుపులు, దానికి వేసిన తాళం చూస్తూ నిశ్శబ్దంగా కూర్చునుంది అంజన. తన ఆశలకు ఆనందాలకు ఆ విధంగానే తలుపులకు తాళం పడిపోయాయి. ఇక తను చేయగలిగింది ఏముంది? సాయంత్రం తల్లి మేడ మీదకొచ్చి, వాళ్ళు చూస్తామంటున్నారు, కాస్త జడాది వేసుకుని పెట్టెలో చీర తీసుకుని కట్టుకో అంటూ కూతురి జడ విప్పబోయింది. దువ్వి జడ వేద్దామని. అంజని విసురుగా విదిలించేసి, నేను రాను, ఈ అలంకారమేదో నువ్వే చేసుకుని నా బదులు నువ్వే కూర్చో అంది పెంకగా. భర్త ప్రవేశించడం చూసి అందుకుందామె. చూశారా దీని తలతిరుగుడు?
ఆ పెళ్ళికొడుకు ముందు నేను కూర్చోవాలట. అవ్వా, బొత్తిగా భయం భక్తి లేకుండా పోయాయి. నోటికి ఎంతొస్తే అంతేనా? అంజనా, కటువుగా గంభీరంగా సంబోధించాడు జగన్నాథరావు. మంకుపట్టు పనికిరాదు. ఇక ఈ గారభం కట్టిపెట్టు. ఒక్క పిల్లవన్న మురిపానికి పోయి నెత్తికెక్కించుకున్నాం. ఇక సాగదా ఆట. బుద్ధిగా చెప్పినట్లు నడుచుకో, లేదా చిన్నప్పుడు కొట్టలేదు గాని ఇప్పుడు కొట్టాల్సొస్తుంది మరి. పైకి ఏమనలేకపోయినా లోలోన మండిపోయింది అంజన. ఈ పెళ్లి చూపులు సక్రమంగా జరిగిపోవాల్సిందే. ఇది చెడిపోవడానికి నీ చేష్టలు కారణమయ్యాయని తెలిస్తే నువ్విక బ్రతకవు. హెచ్చరించి వెళ్లబోయిన వాడల్లా ఆగి, దేవకన్యలా అలంకరించనక్కర్లేదు. పిల్లవాడు విదేశాల నుండి దిగినవాడైనా అతి నిరాడంబర ప్రియుడన్నట్లున్నాడు. కాస్త బొట్టు పెట్టి జుట్టు చక్కదిద్ది తీసుకొచ్చాయి అని భార్యకి చెప్పాడు. తనకు కాబోయే ఆ వరుడు విదేశాల నుంచి దిగిన ఆ నిరాడంబర సుందరుడు ఎలా ఉంటాడో ఏమిటో తెలుసుకోవాలని ఎంతమాత్రం కుతూహలం లేదు అంజనలో. పైగా కృష్ణకు తనకు మధ్య ప్రవేశిస్తున్న ఓ భూతంలా ఆమె అతడిపై జుగుప్సా ద్వేషాలు పెంచుకుంటోంది. అంజన తల్లి వెనకొచ్చి హాల్లో తివాచి మీద కూర్చుంది. తను సూటిగా తలెత్తి చూడకపోయినా కంటి కొసల నుండి గమనించింది ముగ్గురు వ్యక్తులు సోఫాల్లో ఆసీనులై ఉండడం. తను కూర్చున్న తివాచి మీద మరొక స్త్రీ కూర్చుంది. బహుశా పెళ్ళికొడుకు తల్లేమో. పేరేంటమ్మా? చిరునవ్వుతో ప్రశ్నించిందామె. వంచిన తల ఎత్తకుండా ఉలుకు పలుకు లేకుండా కూర్చున్న కూతురి ప్రవర్తనకు తల్లి మనసులో విసుక్కుంటూ, ఆంజనేయస్వామిని కొలిచి పొందాం దీన్ని, అందుకని అంజనాదేవి అని పెట్టాం అని చెప్పింది. బిఏ చదువుతుందన్నారు కదా, సంగీతమేమైనా చెప్పించారా? సోఫాల నుండి వచ్చింది ఈసారి ప్రశ్న. సంగీతం అన్న మాట వినేటప్పటికీ అంజన తల్లిదండ్రుల ముఖం నల్లబడింది. ఆ మూడేళ్ల నుండి చెప్పిస్తున్నామండి సంగీతం అని సమాధానమిచ్చాడు జగన్నాథరావు. ఇక తను కూర్చోవలసిన అవసరం లేదనిపించి వెళ్ళిపోవడానికి లేచి రెండడుగులు వేసింది అంజన. చూడండి, మృదు మధురంగా సౌమ్య మర్యాదలతో పలికిన ఆ కంఠం తనను ఉద్దేశిస్తున్నట్లే టక్కున ఆగిపోయింది. చూడండి, ఒక్క మాట. వివాహానికి ముందు వధూవరుల పరస్పర అంగీకారం తెలుసుకోవడం వలన వారి వైవాహిక జీవితం సుఖప్రదం కాగల అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కదా. మా అమ్మా నాన్న అభిష్ట ప్రకారం నేను ఈ పెళ్లి చూపులకొచ్చాను. అమ్మాయి నాకు నచ్చినట్లే నేను ఆ అమ్మాయికి నచ్చాలి కదా. ఆ అమ్మాయి కూడా ఈడేరింది, చదువుకుంది. ఈ విషయంలో ఆమె అభిప్రాయం ఇష్టం కూడా తెలుపడం బాగుంటుందేమో. నెమ్మదిగా గంభీరంగా మాట్లాడుతున్న ఆ వ్యక్తి పాదాలను మాత్రం చూస్తూ నిలబడున్న అంజన అతడిచ్చిన ఈ అవకాశం నిరర్ధకపరచకుండా ఒక్క సైగతో తన అయిష్టాన్ని తెలియపరిచుండేది. తండ్రి వేయి కళ్లతో తనను చూస్తున్నాడని తెలియకుంటే. జగన్నాథరావు బలవంతంగా నవ్వు తెచ్చిపెట్టుకుని, అవును మరి, వధూవరుల్లో ఏ ఒక్కరికిష్టం లేకపోయినా ఇక ఎందరూ ఎంతగా సుముఖులైనా లాభం లేదు అని కూతురుతో, చెప్పమ్మా, ఇతన్ని చేసుకోవడం నీకిష్టమేనా అని కేవలం లాంఛనార్థం ప్రశ్నించాడు.
ఎవరో రెండు చేతులా నొక్కి బలవంతంగా ఊపుతున్నట్లు తలాడించి ఇక తను పరాయి పురుషుడి పాలైపోయానన్న భావం హృదయంలో ఆటంబాంబులా పేలగా అక్కడ నిల్చోలేక పరిగెత్తింది అంజన. అచ్యుతనగరం సంబంధంతో అంజన వివాహం నిశ్చయమైంది. రాత్రి పడుకోబోయే ముందు గోవిందు అంజన గదిలోకొచ్చి, ఆ పిరికివాడు పోతే పోయాళ్లే అమ్మా, అతడి వెంట నిన్ను పట్టుకుపోయినా నిన్నేం సుఖపెట్టగలిగేవాడు ఆ పాటల మనిషి. మీ అమ్మ అయ్యా ఏం చేసినా నీ మంచికే చేస్తారు. రెండు రోజులు ఈ తనువు ఎవరికైతే ఏంలే అనుకుంటే ఇంక దుఃఖమే ఉండదు. ఈవాళొచ్చిన బాబుగారిని చూసావా అమ్మా? పీలగా గాలికి లేచిపోయేటట్లుండే ఆ కృష్ణయ్య ఎక్కడా? బంగారంలా బలంగా ఉండే ఈయనెక్కడా? నువ్వేమైనా చెప్పు అంజనమ్మ, నీ చక్కదనానికి తగిన కుర్రాడు ఈయనే. గొప్పింటివాడు, గొప్ప చదువు, మనసు కూడా గొప్పదే. ఈయన తండ్రి కూడా బాబుగార్లా ప్లేడరీ చేస్తూ ప్రస్తుతం స్వగ్రామంలో భూములవి చూసుకుంటున్నాడట. మీ అత్త ముందే రూపంలోనూ గుణంలోనూ పార్వతీదేవిలా ముచ్చటనిపించింది. కాస్త నీ మనసు కృష్ణయ్య మీద నుండి తీసేసుకున్నావంటే నీ అంత అదృష్టవంతురాలు లేదు తల్లి అన్నాడు. అదెలా తీసేసుకోగలను? మూడు నాళ్ల ఈ తనువు ఎవరికైతేనేమన్న వైరాగ్యం ఈ వయసులో ఎలా తెచ్చుకోను? నాన్న శాసనం ప్రకారం పెళ్లిచూపులకు రాతి బొమ్మలా వెళ్లి తలూపొచ్చినట్లు జీవితాంతం ఆ వ్యక్తితో ప్రాణంలేని బొమ్మలా ఎలా కలిసి జీవించేది? నేను మనిషినే. ఒక నిర్ణయాత్మకమైన చర్యకు నా ఆశలు సజీవంగా దహనం కావడం నేను సహించను. దీనికి ప్రతీకారం చేసి తీరతాను అనుకుంది అంజన. పెళ్ళికొడుకు గురించి మరేదో ప్రశంసగా చెప్పబోయాడు గోవిందు. తన కృష్ణను తేలికపరిచి తన జీవితానందాన్ని కొల్లగొట్టబోయే ఆ వ్యక్తిని గొప్పచేసి చెప్పడం సహించలేకపోయింది అంజన. ఆపు గోవిందు తాత, నేను వెళ్ళాను అని కసురుకుంది. ఇక నువ్వెళ్ళి పడుకోరాదు. ఈ పిచ్చమ్మ మనసు ఆ కృష్ణయ్య మీద అలా నిలిచిపోయింది పాపం. జాలిగా నిట్టూరుస్తూ నిష్క్రమించాడు గోవిందు. ఓం గౌరియే నమః. తమలపాకుల్లో మూడు పసుపు ముద్దలు గౌరీదేవిగా పెట్టి అంజనకు దేవీ మంత్రం ఉపదేశించాడు పెళ్లి కార్యం జరిపించడానికొచ్చిన పురోహితుడు. ఓం గౌరియే నమః అని పఠిస్తున్నమ్మా, సౌభాగ్యాన్ని సంతతిని అష్టభాగ్యాల్ని ఇస్తుంది మాత. అంజని నిర్లిప్తంగా కూర్చునుంది. సౌభాగ్యం, భర్త, సంతానం అవేవీ తనకక్కర్లేదు. తన కృష్ణ తనకు కాకుండా పోవడము, తన సర్వస్వం దోచివేయబడి బలవంతంగా జరపబడుతున్న ఈ పెళ్లి పెళ్లి కాదు. తన హృదయం మీద అధికారం పొందలేని ఆ పురుషుడు తన భర్త కాదు. అతడి శుభం కోరి తను ఏ దేవిని ధ్యానించనక్కర్లేదు. అంజనకు కొద్ది దూరంలో తెల్లదారానికి పసుపు పూసి ఐదుగురు ముత్తైదువులు ఐదు పోగులతో మాంగళ్యాలను గుచ్చుతున్నారు. అంజనలో ఈ వివాహ బంధానికి లొంగాలన్న ఊహ ఉండుంటే తన మెడలో పడబోయే ఆ పసుపుతాడు తాచుపాములా కనపడ్డదేమోగాని ఈ వివాహ బంధం పట్ల భయగౌరవాలు పక్కకు నెట్టేసిందామె.
తల్లిదండ్రులు తను కోరిన వారిని కాదని మరొకణ్ణి చేస్తున్నారని, నీతి ధర్మాలంటేనే ఒక విధమైన కసి ద్వేషం పెంపొందించుకుని సక్రమమైన ఆలోచనల నుండి తొలగిపోయింది. అమ్మా నాన్న తాము తెచ్చిన ఈ మొగుణ్ణి ప్రేమించి సక్రమంగా కాపురం చేస్తాననుకున్నారేమో. వారి ఊహ తలకిందులు చేసి వారే జీవితాంతం పశ్చాత్తాపపడేలా చేస్తాను. పాలరాతి బొమ్మ పెళ్లంగా దొరికిందని ఈ వరుడు బారిస్టర్ మహాశయుడు పొంగిపోతున్నాడేమో. నా అందచందాలు అతనిని అనుభవించనీయకుండా మనసులేని మనిషిని కట్టుకున్నాడని తెలిసేలా చేస్తాను. నాకు లేని సుఖం శాంతి అతడు పొందకుండా చేస్తాను. క్రూరమైన ప్రతిజ్ఞ పట్టింది మనసులో. తిరిగి పురోహితుడు జగన్నాథరావు దంపతులతో ప్రవేశించాడు. అంజన నుదుట బాసికం కట్టి మెడలో ఉత్తరీయం వేసి పందిట్లోకి తీసుకుపోయారు. పెళ్లికొడుక్కి ఎదురుగా పీటల మీద అంజనకు చెరోపక్క కూర్చున్నారు జగన్నాథరావు దంపతులు. జీలకర్ర బెల్లం వధూవరులకిచ్చారు. ఎవరు ముందుగా పెడితే వాళ్ల చేతిలో మరొకరు ఉంటారని చెప్పి. అంజనలో ఆ ఉత్సాహమేం లేదు. పెళ్లికొడుకు తల్లి గబుక్కున కొడుకు చేత వధువు తలమీద జీలకర్ర బెల్లం పెట్టించింది. అంజన ఉదాసీనంగా జీలకర్ర బెల్లం అతడి నెత్తిమీద పెట్టబోయి కావాలనే కింద పడేసింది. పెళ్లికొడుకు చెల్లెలు పక్కున నవ్వింది. అన్నయ్య, నీ మాటకు ఎదురులేదిక. వదిన నీ చెప్పు చేతల్లో ఉంటుంది సుమా. బాసికం చాటున వరుడు హాసించాడేమోగాని అంజన పళ్ళు కొరుక్కుంది. ఆ చెప్పు చేతల్లో ఉంటానో, మీ అన్నయ్యను తాడు కట్టి చేదబావిలో దించుతాను, నీకేం తెలుసు? పెళ్లికొడుకు అత్యంత ఉత్సాహంతో అంజనకు తలంబ్రాలు పోస్తుంటే ఆమె మాత్రం తన అనాసక్తిని అయిష్టాన్ని స్పష్టంగా కనబరచసాగింది. నువ్వు గబగబా తీసుకుని పోయేవే. అంజనను కంగారు పెట్టి ఆమెచే తలంబ్రాలు పోయించసాగింది తల్లి. మంగళవాయిద్యాల ఘోష, పెళ్లికొడుకు తలంబ్రాలు పోయడంలో చూపుతున్న ఉత్సాహం, చుట్టూ ఉన్నవారి కుతూహలమైన చూపులు అంజనలో వారించబడిన చైతన్యం తెచ్చిపెట్టాయి. తను ఉత్సాహంగా పోసింది. కాని తర్వాత తన ప్రవర్తనకు పశ్చాత్తాపపడింది. తనకీ పెళ్లి ఇష్టమేనని అనుకోరు, తనీ విధంగా ఉత్సాహం చూపెడితే వాళ్ళలా అసత్యాన్ని నమ్మడం తనకెంత అన్యాయం. ఇక ముందు తను నిగ్రహంతో ఉండాలి. పురోహితుడు నూతన దంపతులను పూజాగృహంలోని దైవ సన్నిధికి కొనిపోతుంటే ద్వారం దగ్గర అడ్డగించారు పడుచు పిల్లలు, పేరు చెప్పండంటూ. వరుడు అట్టే అడిగించుకోకుండా మృదువుగా చెప్పాడు. అంజనాదేవి. చెప్పమ్మా వదినా. లాభం లేదు, సిగ్గు తర్వాత పేరు చెప్పు. ఇక వాళ్లు వదలరని తెలుసు అంజనకు. విసుగ్గా చెప్పింది. నీలకంఠ. పొడుచువాళ్ల పకపకలతో ప్రతిధ్వనించింది ఆ ప్రదేశమంతా. నీలకంఠమో శ్రీకంఠమో ఆ ముద్దు పేరు ఏకాంతంలో పిలుచుకోవదినా, ఇక్కడ మాత్రం మార్చడానికి వీల్లేదు. నిజంగా తనకు వరుని పేరు సరిగ్గా జ్ఞాపకం లేదు. నాకు జ్ఞాపకం లేదు, అంత ముద్దుగా పిలుచుకోవాల్సిన అవసరం నాకు లేదు, పెడసరంగా అంది అంజన. వధువు సిగ్గుదొంతర్ల మధ్య తన పేరు వినిపించి వినిపించినట్లు చెబితే ఎలా ఉంటుందో చూడాలని ఆసక్తిగా ఆమె వంక చూస్తున్న పెళ్ళికొడుకు.
ఆమె ఒక పిల్లి పేరో కుక్క పేరో చెప్పినంత తేలిగ్గా విరసంగా చెప్పినప్పుడే ముఖం చిన్నబుచ్చుకున్నాడు. ఈసారి ఈ పెడసరపు సమాధానానికి ఎండదెబ్బకు కమిలిపోయిన లేత పుష్పంలా నల్లబడిపోయింది అతడి ముఖం. ఎవరో గబగబా వెళ్లి పెళ్లి పత్రిక తెచ్చిచ్చారు అంజనకు. ఇప్పుడు చెప్పు. నీలకాంత్ వర్మ ఎంత విసుగు అయిష్టం చూపవచ్చునో అంతా వ్యక్తపరిచిందామె. రాత్రికి వధూవరులను పందిట్లో కూర్చోబెట్టారు. పెళ్ళికొడుకు పాదాలకు పసుపురాసి పారాణి పెట్టడం, పూలదండ వేయడం, పన్నీరు చల్లడం మొదలైన వేడుకలన్నీ అంజనతో చేయించడం బ్రహ్మ ప్రయత్నమైంది ముత్తైదులకు. ససేమీరా అతడి పాదాలు పట్టుకోను అంటుందామె. తల్లి బెదిరించింది. నువ్విలా మూర్ఖపు పట్టుబడితే మీ నాన్నగారిని పిలుస్తాను చూడు. పిలు పిలు, గన్ తీసుకుని పరిగెత్తుకు రమ్మని మరీ చెప్పు. చిచ్చి, పచ్చని పందిట్లో ఇవేం అశుభ మాటలు అంజన అత్తగారు నొచ్చుకుంది. పసుపు ముద్ద కోడలి చేతికందిస్తూ, చూడమ్మా అంజన, నువ్వెంత చదువుకున్నా ఈ లాంఛన మర్యాదలు నీకెంత అర్థం కానివిగా కనిపించినా వైవాహిక బంధాన్ని స్వీకరించినప్పుడు ఈ లాంఛన వేడుకలు పాటించవలసిందేనమ్మా. వేడుకలు ముచ్చట్లు ఇప్పుడు కాక మరెప్పుడు? కాస్త పెద్దవారి మాట వినంజన అని ప్రేమపూర్వకంగా మందలించింది కోడల్ని. పోనీలే అమ్మా, ఆమెకిష్టం లేని పని మీరు పట్టుబట్టి చేయించడం దేనికి? అంజన ప్రవర్తనకు లోలోన చాలా బాధపడుతున్నాడు పెళ్ళికొడుకు నీలకాంత్. తల్లి నవ్వింది. ఇష్టం లేకపోవడమేమిటి కాంత్, ఆ పిల్ల సిగ్గు వల్ల అలా అంటుంది. కాని అది సిగ్గు కాదని ఆమెకు తెలిసిన బరువైన ఆ వాతావరణాన్ని తేలికపరుద్దామని సరస సంభాషణలోకి దిగింది. ఆ సౌమ్యమూర్తిని నొప్పించే సాహసం అంజనలో లేకపోయింది. ఆమె చెప్పిందల్లా కిక్కురుమనకుండా చేస్తూ పోయింది. ఇక నీవంతబ్బాయి. నాదేమిటి, పెళ్లంతో అన్నీ నువ్వు చేయించుకోవడమేనా? నువ్వు కాస్త పెళ్ళానికి అలంకారం కిలకిలమంది చెల్లెలు. అన్నీ చెప్పి అతడితో చేయించారు. సిగ్గుపడుతూ సిగ్గుపడుతూనే చేశాడు నీలకాంత్. అప్పుడప్పుడు తన వధువు ముఖపద్మాన్ని వీక్షిస్తూ వధువుకు కుంకుమిచ్చి మెడకు చేతులకు గంధం పూసి అత్తరు పూసి పన్నీరు చల్లి పూల చెండిచ్చి మాల వేశాడు మెళ్ళో. అతడివన్నీ ఎంతో శ్రద్ధానురాగాలతో చేస్తుంటే అంజన నిర్లిప్తంగా మౌనిలా కూర్చుంది. ఆమె ప్రవర్తన చూసి లోలోన ఎంతో భయపడిపోసాగింది తల్లి. ఈ బలవంతపు పెళ్లి సంగతి ఎక్కడ బయటపడిపోతుందానని. మరింత రమ్యంగా ఉత్సాహంగా సాగవలసింది పూబంతులాట. వరుని చేతిలోని పూల చెండును అందుకోవాలి వధువు. అతడు పైకి పైకి పట్టుకుంటున్నాడు గాని అందుకోవడానికి అంజన మాత్రం ప్రయత్నించడం లేదు. మా అన్నయ్య అంత వెరివాడేం కాదమ్మా వదిన, తమరు కష్టపడకుండా కూర్చుంటే పాపం అని అందివాడు. చుటుక్కున కొంచెం ప్రయత్నించుదు. ఆవిడను గుర్రుమని చూసి ఉక్రోషంతో గబుక్కున చెయ్యెత్తింది. అతడు అందించినట్లే అందించి చటుక్కున పైకి ఎగరేశాడు. అంజన ముఖం ఎర్రబడింది. తనేం ప్రయత్నించినట్లే ఉండి మెరుపులా అందిపుచ్చుకుని గర్వంగా చూసింది.
అంత తొందరగా ఇచ్చేసావేం అన్నయ్య, మరి కాస్త కష్టపడితే మీ ఆవిడ కందిపోతుందనా? ఎంత అపురూపమబ్బా ఉడికించింది చెల్లెలు. ఈసారి అంజన వంతు నిరుత్సాహంగా నడిచింది. అతణ్ణి ఆడించాలని ఉడికించాలని ఆమెకు లేదు. పూల చెండును నిర్లక్ష్యంగా అతడి మీదకు విసిరేసింది. అమ్మో, పతిభక్తి చూడండి. అయ్యగారు కొంచెం కష్టపడ్డం కూడా ఓర్వలేదీ సతి. వధూవరుల్లోని అపరిచిత భావం పోగొట్టి ఇరు హృదయాల్లో అనురాగం పెంచి సన్నిహితపరిచే ఎవరి పరిహాసాలు, ఏ లాంఛన వేడుకలు అంజనను కదిలించలేకపోయాయి. ఆమెలోని పూర్వపు భావాలు మార్చి అతడి మీద ఎటువంటి ఆసక్తి, అభిప్రాయాన్ని కలిగించలేకపోయాయి. తర్వాత తమలపాకు చిలకలతోటి లాంఛనప్రాయంగా ఆట సాగింది. అయితే నీలకాంతలో నీరసం వచ్చేసింది తన వధువు వైఖరి చూసి. ఆమెకు లేని ఉత్సాహం తను ఎంతవరకు తెచ్చుకోగలడు? అంజన ప్రవర్తన అందరిలోని ఉత్సాహానందాల్ని తుడిచిపెట్టి నీరస నిరుత్సాహాలతో ముగింపజేసింది. అంజన ప్రవర్తన మారుతుందా, ఆమె అతడితో సవ్యంగా కాపురం చేస్తుందా లేదా అనే విషయాలు ఇంకొక ఎపిసోడ్లో విందురుగాని. అంతవరకు సెలవు. నమస్కారం.